హలో అండి, అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో మీరు చూస్తున్న అమ్మాయి పేరు ని వినీత. ఈమె వయసు ముప్పై సంవత్సరాలు. వీళ్ళు హైదరాబాద్లో బాలానగర్లో ఉంటారు. ఈమెకి మ్యారేజ్ అయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈమెకి అయితే ఇంకా పిల్లలు లేరండి. భర్త చిన్న బిజినెస్ చూసుకుంటున్నారు. ఈయన చేసే బిజినెస్ పైన డబ్బులు బాగా సంపాదిస్తారట. ఈమె మనకు చెప్తున్న విషయం ఏంటంటే, ఈమె భర్త రీసెంట్గా దుబాయ్ వెళ్ళిపోయాడంటండి. ఇంకో నాలుగు సంవత్సరాల వరకు ఇంటికి తిరిగి రాడని చెప్తున్నారు. వినిత గారు ఒంటరిగా ఉంటున్నారండి. వీళ్ళు ఉండేది హైదరాబాద్లో అని చెప్పాను కదా. ఈమెకు సొంత ఇల్లు కూడా ఉంది. భర్త సంవత్సరానికి ఒకసారి వచ్చి చూసి వెళ్తుంటాడు అంటున్నారు. ఈమెకు ఒంటరిగా ఉంటున్నారట. పిల్లలు కూడా లేకపోవడంతో చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈమె ఒక రిలేషన్ని కోరుకుంటున్నారు. వయసుతో సంబంధం లేదని, ఎవరైనా ఓకే అని అంటున్నారు. వనిత గారికి ఫైనాన్షియల్గా మంచి రిచ్ ఫ్యామిలీ అండి. వీళ్ళు ఒక మూడు సంవత్సరాల వరకు ఈమెతో రిలేషన్ మెయింటైన్ చేసే అబ్బాయి కావాలి అడుగుతున్నారు. డబ్బు పరంగా కూడా హెల్ప్ చేస్తారంట. నచ్చితే వెంటనే మెయిల్ ద్వారా సంప్రదించండి. ఆమెతో లివింగ్ రిలేషన్స్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే మెయిల్ ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. స్క్రీన్ పైన మీరు చూసే ఉంటారు ఆమె ఫోటో, చాలా అందంగా ఉంటారు. మీకు నచ్చితే ఈమెతో రిలేషన్ కంటిన్యూ చేయొచ్చు. లేదంటే మన ఛానల్లో మంచి మంచి రిలేషన్స్ అలాగే పెళ్లి సంబంధాలు ఉన్నాయి. ఒకసారి వాటిని విజిట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. Thank you.